అయోధ్యలో జరుగుతున్న బాలరాముని ప్రతిష్ఠ మహోత్సవం పురస్కరించుకొని రాష్ట్రీయ స్వయం సేవా సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో సీతారాముల వారికి విశేష పూజలు నిర్వహించారు. గ్రామంలోని కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. జై శ్రీరామ్ భక్తుల నామస్మరణలతో మండలం మారుమ్రోగిపోయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ గణేష్ యువశక్తి సంఘం, శ్రీ సంక్రాంతి కళ్యాణ సమితి, శ్రీ రాష్ట్రీయ స్వయం సేవక్ బృందం, శ్రీరామ్ యువసేన పాతూరు, శ్రీ హాసిని rest rooms, Shri Basha youth foundation, Shri Vellampalli Dilip Kumar Gajula Dinne, Ramatheertham గ్రామస్తులు, కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అయోధ్యలో జరుగుతున్న బాలరాముని విగ్రహ ప్రతిష్టను స్క్రీన్పై తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈరోజు అయోధ్య శ్రీ బాలరాముడి యొక్క ప్రతిష్ట రామజన్మభూమి యందు అయోధ్య రామాలయంలో శ్రీరామచంద్రుడి యొక్క ప్రతిష్ట సందర్భంగా దేశమంతా వాడవాడలా శ్రీరామ భక్తి ఉప్పొంగుతోంది. ఆ సందర్భంలో ఈ క్షేత్రం రామతీర్థం అనేటువంటి ఈ క్షేత్రంలో కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవం, తర్వాత అయోధ్యలో జరిగేటువంటి బాలరాముడి యొక్క ప్రతిష్టా మహోత్సవం ప్రత్యక్ష వీక్షణ, ఆ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ అన్నప్రసాద సంతర్పణ జరిగింది. ప్రత్యేకంగా ఈ గ్రామంలో ఇక్కడ మేము ఎందుకు చేయాలని సంకల్పించామంటే రామసేవలో కరసేవ దగ్గర నుంచి వారి వారి వంతు న్యాయ పోరాటం అయితే కానీ మరొకటి కానీ మరొకటి కానీ చేస్తూ వస్తున్నారు. ఆ విధంగా ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి కరసేవకులు, స్వయం సేవక సంఘ సభ్యులు, ఆ తర్వాత శ్రీరామ్ యువసేన అనే పాతూరులో యువ సంఘం వారు, తర్వాత వారు ప్రత్యక్ష ప్రసారాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క స్వయం సేవక సంఘం వారు ఈ యొక్క ఆడియో మైక్ సంబంధించినటువంటి కార్యక్రమాలంతా ఏర్పాటు ప్రసారం కోసం వనమాల జనార్దన్ గారు, భాషా యూత్ ఫౌండేషన్ వారు, తర్వాత శ్రీహరికోట గోపి గారు, వెల్లంపల్లి దిలీప్ గారు, వీరందరూ కూడా ఎవరైనా మర్చిపోయి ఉండొచ్చును, వారందరూ కూడా వారి వారి శక్తి కొద్దీ సహాయాన్ని అందించి ఈ కార్యక్రమం దిగ్విజయం చేశారు. వీరందరికీ కూడా శ్రీరామచంద్రుడి యొక్క దివ్యాశీస్సులు కలిగి వారి కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతోనూ ఐశ్వర్య భాగ్యాలతోనూ విలసిల్లాలని కోరుకుంటూ స్వస్తి. ఈ ప్రాంతంలో సూర్యోదయంగా ఆయన నిత్య శివానుష్ఠానం కోసం ఈ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించి ఆరాధించారని, శ్రీరాముడి చేత ప్రతిష్ఠితమైనటువంటి లింగం కాబట్టి ఈ స్వామివారు రామలింగేశ్వరుడుగాను ఈ క్షేత్రం రామతీర్థంగాను ఐతిహ్యం. కాబట్టి ఇంత గొప్ప రామపాద స్పర్శ పూరితమైనటువంటి ఈ క్షేత్రంలో 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో రామమందిరం జరుగుతుండగా ఇక్కడ మేము చడీ చప్పుడు లేకుండా ఉంటే ఎలాగా అనేటువంటి భావంతో చక్కగా ఆ సంబరాన్ని అందరూ ఈ గ్రామస్తులందరూ కూడా, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా జరుపుకోవాలి. ఆ అయోధ్యలో జరిగేటువంటి ప్రతిష్టా మహోత్సవంలో మేము కూడా భాగస్వాములం కావాలి అనేటువంటి ఉద్దేశంతో మా యొక్క మిత్ర బృందంతో అంతా సంకల్పించగా చక్కగా వారందరూ వారి వారి యొక్క శక్తి కొద్దీ యథాశక్తిగా వారు సహాయంతో ఈ స్వామివారికి ఇక్కడ భవ్యంగా కళ్యాణ మహోత్సవము, తర్వాత ప్రత్యక్ష ప్రసార వీక్షణ, వచ్చిన భక్తులందరికీ కూడా అందరికీ ఎవరికి కాదనకుండా అన్నప్రసాదం జరిగేటట్లు కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమై మధ్యాహ్నం 11:30 దాకా కళ్యాణ మహోత్సవం జరిగింది. అక్కడి నుంచి రామనామ సంకీర్తనంతో చక్కగా ఆ 12:22 అభిజిత్ లగ్నం చెప్పబడింది. అప్పటి వరకు స్వామివారి యొక్క రామప్రతిష్ఠ అయోధ్యలో ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా పూర్తయిన దాకా రామనామ సంకీర్తనతో ఆ యొక్క కార్యక్రమాన్ని అంతా వీక్షించారు. తర్వాత మహదాశీర్వచనం, మంగళ హారతితో కార్యక్రమం ముగిసింది. వచ్చిన భక్తులందరూ అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించి వారి వారి గృహాలకి వెళ్ళారు. అంతేకాకుండా అందరికీ భక్తులకి చెప్పడం జరిగింది, ప్రతి వాడవాడ ప్రతి ఇంటికి రామాక్షతలు స్వామివారికి అర్చించినటువంటి బాలరాముడికి అర్చించినటువంటి అక్షతలు ఇంటింటికి చేర్చబడ్డాయి. ఆ అక్షతలంతా వారందరూ కూడా దేవతామూర్తుల దగ్గర ఉంచుకొని వారి యొక్క చిరంజీవులకు కుటుంబ సభ్యులందరికీ వేసుకొని ఇప్పుడు మాత్రమే కాకుండా వారి ఇంట్లో శుభకార్య సందర్భంగా పిల్లల పుట్టినరోజులు అయితేమి, వివాహ వేడుకలు అయితేమి, వార్షికోత్సవాలు అయితేమి, ఆ సందర్భంలో కూడా ఆశీర్వచనానికి వాటిని వాడుకోవాలని, శుభకార్యం ఏదైనా ప్రారంభం చేసేటప్పుడు దైవానుగ్రహం కోసం అక్షతలు శిరస్సును దాల్చాలని చెప్పాము. అంతేకాకుండా ఈరోజు మనకందరికీ హిందువులందరికీ పండగ కాబట్టి ఈ పండగను దీపావళిగా జరుపుకోవాలని ప్రధానమంత్రి గారి మోదీ గారి పిలుపు అనుసరించి ప్రతి ఇంట్లో కూడా 5 దీపాలకు తగ్గకుండా దీపాలు వెలిగించి దీపావళి పండుగలాగా జరుపుకోవాలని వచ్చినటువంటి భక్తులందరికీ తెలియజేశాం. వారందరూ కూడా ఆ విధంగా చేస్తామని చెప్పి సంకల్పం చేసి వెళ్ళారు. ఈ కార్యక్రమానికి మేము చాలా ఇద్దరు ముగ్గురితోనే ఈ సంకల్పాన్ని మొదలుపెట్టగా ఇప్పుడుగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చేతులు వేసి ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ స్థాయిలో దిగ్విజయం చేసేదానికి కృషి చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా దీనికి కార్యక్రమానికి అనుమతులు ఇచ్చినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి, కార్యనిర్వహణాధికారికి మరియు ధర్మకర్తల మండలి వారికి మొట్టమొదటిగా.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.